ఆదాయపు పన్ను సెక్షన్ 80JJAA కొత్త ఉద్యోగుల నియామకంపై పన్ను తగ్గింపు ప్రయోజనం. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80JJAA అనేది కొత్త ఉద్యోగులను నియమించే కంపెనీలు, సంస్థలకు ప్రత్యేకమైన పన్ను ప్రయోజనాన్ని అందించే నిబంధన. ఈ సెక్షన్ కింద కంపెనీలు లేదా వ్యాపార సంస్థలు కొత్త ఉద్యోగులకు చెల్లించే అదనపు వేతన వ్యయంపై 30% వరకు పన్ను తగ్గింపును ట్యాక్స్ డిడక్షన్ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఉదాహరణకు, ఒక కంపెనీ 15 మంది కొత్త ఉద్యోగులకు నెలకు 25,000 రూపాయల చొప్పున వేతనం చెల్లిస్తే వార్షికంగా అది 45 లక్షలు అవుతుంది. ఈ మొత్తం మీద 30% అంటే 13,50,000 రూపాయల వరకు కంపెనీ పన్ను తగ్గింపుగా పొందవచ్చు. ఈ ప్రయోజనం కొత్త ఉద్యోగులను నియమించిన ఆర్థిక సంవత్సరానికి వర్తిస్తుంది. ఈ సెక్షన్ కింద తగ్గింపు పొందడానికి కొన్ని షరతులు అమలులో ఉన్నాయి. భారతదేశంలో కార్యకలాపాలు నిర్వహిస్తున్న అన్ని వ్యాపారాలు మరియు వృత్తులకు ఇది వర్తిస్తుంది. అయితే అర్హత పొందడానికి ఒక సంస్థ కనీసం 10 మంది కొత్త, సాధారణ, రెగ్యులర్ ఉద్యోగులను ఆర్థిక సంవత్సరంలో నియమించాలి. కొత్తగా నియమించబడిన ఉద్యోగులు కంపెనీ పేరోల్లో ఉండాలి. కాంట్రాక్ట్ లేదా తాత్కాలిక ఉద్యోగులు ఈ ప్రయోజనానికి అర్హులు కారరు. అలాగే కొత్త ఉద్యోగిని నియమించే ముందు 12 నెలల వ్యవధిలో అతను లేదా ఆమె మరే ఇతర సంస్థలో పనిచేసి ఉండకూడదు. ఈ తగ్గింపుకు నిర్దిష్టమైన పరిమితి, మానిటరీ లిమిట్ లేకపోయినా అది ఆ ఆర్థిక సంవత్సరానికే పరిమితం అవుతుంది. అంటే భవిష్యత్తు సంవత్సరాలకు ఈ తగ్గింపును క్యారీ ఫార్వర్డ్ చేయడం సాధ్యం కాదు. అలాగే కంపెనీ తప్పనిసరిగా ఉద్యోగుల వేతన వివరాలు, రికార్డులు మరియు నియామక వివరాలను పన్ను ఆడిట్ కోసం సక్రమంగా నిర్వహించాలి. ఈ విధంగా ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80JJAA ద్వారా ప్రభుత్వం కొత్త ఉద్యోగావకాశాల సృష్టికి ప్రోత్సాహం ఇవ్వడమే కాకుండా సంస్థలకు ఆర్థికంగా కూడా ఉపశమనం కల్పిస్తోంది.